వీడియో అండి పూర్తిగాని రైస్ మిల్లోకి ఫ్యాక్టరీలో కొత్త కొత్త కదా కుర్రోళ్ళు, వాళ్ళ కోసం అనమాట అండి. చూసారు కదా, ఇది టపారి స్క్రూ డ్రైవర్ బాక్స్ అనమాట అండి. ఇందులో ఏముంటాయంటే ఒక హెడ్ ఉంటుంది, అలాగే నాలుగు బిట్లు ఉంటాయన్నమాట. ఐదు బిట్లు అంటే రెండు ప్లస్లు, రెండు మైనస్లు, అలాగే ఒక సెంటర్ స్క్రూ స్క్రూలు బిగించింది అనమాట. ఇది ఏమవుద్దంటే చూడండి, చాలామంది కుర్రోళ్ళు ఏం చేస్తారంటే రైట్ లెఫ్ట్ స్క్రూడ్రైవర్లు ఉంటాయి కదా, అలాగా ఇలా పెట్టేసేసి ఇలా లాగేస్తుంటారు, ఇలా పెట్టేసేసి ఇలా ఇలా తిప్పి పెట్టేసి పెట్టేసి లాగేస్తారు. అలాగే ఇదే అనుకుంటారండి, తెలియక పాపం అలా చేయకూడదు అనమాట అండి. అలా చేయడం వల్ల ఇది మరపోతుంది, అడ్డపోద్ది అనమాట. బోలంత రేటు కదా, కొంచెం ఆలోచించుకోండి. ఇది ఏం చేయాలంటే ఈ నొట్టు కిందకి లూజ్ చేసుకొని ఈ బిట్ ఇలా పెట్టాలన్నమాట. పెట్టిగో ఈ నొట్టు ఇలా బిగించుకోవాలి. ఇలా బిగించుకుంటే అప్పుడు మనం వర్క్ చేసుకోవచ్చు అనమాట, ఏ కూడా ఉండదు. అలాగే ఇది బిగించకుండా వర్క్ చేసామనుకోండి, ఈ బిట్టు పోద్ది అనమాట. దీన్ని పోగొట్టడం ఎందుకు మనం? మళ్ళీ ఇది తీయాలనుకోండి, ఇప్పుడు మనకి ఇది అవసరం లేదనుకోండి, ఇది స్టార్ వేసాను నేను, మైనస్ వేసుకోవాలనుకో, ఇది ఏం చేసుకోవాలంటే ఇంకా మళ్ళీ ఇలా ఇలా ఇప్పేసేసి మళ్ళీ ఇక ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇక మళ్ళీ ఇలా బిగించుకోవాలి, అంతేగాని బలవంతంగా లాగకూడదండి, లాగితే పోద్ది అనమాట. అది మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కొత్తగా మిల్ ఫీల్డ్లోకి వచ్చి కుర్రోళ్ళందరికీ షేర్ చేయండి, ఉపయోగపడుద్ది కదా. అలా వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.